ఈరోజు మీకు నేను ఇంకొక కొత్త వెరైటీ rice recipe చేసి చూపించబోతున్నాను. పది నిమిషాల్లోనే కుక్కర్లో చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాం ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా బాస్మతి rice ని శుభ్రంగా మూడు సార్లు కడిగి నీటిలో ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నారనుకోండి, rice విడివిడిగా పొడవుగా కుక్ అవుతుంది. నేను ఒక గ్లాస్తో బాస్మతి rice తీసుకున్నాను. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీటిలో నానబెట్టండి. ఏ గ్లాస్తో మీరు బియ్యం తీసుకున్నారో అదే గ్లాస్తో సగం గ్లాసు నీళ్ళు వేసుకోండి. ఎక్కువ వాటర్ ఏం వేసుకోకండి. ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. తర్వాత రెండు మూడు ఎండుమిరపకాయలు, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అంటే మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పిడికిడు వెల్లుల్లి, అంటే ఒక పది పన్నెండు వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయింది కదండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేశాక ఒక్క పది నుంచి ఇరవై సెకండ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక వన్ టీ స్పూన్ ఉప్పు, ఒక వన్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం మిరియాల పౌడర్ వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే మిరియాల పౌడర్ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, అది హాఫ్ కప్పు వేసుకోవాలి. గుజురంతా తీసుకొని వేసుకోవాలి. సో చింతపండు వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట. అండ్ కొంచెం థిక్గా కూడా అయిపోవాలి, అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన వెంటనే మీరు గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. గ్లాసు బియ్యంకి గ్లాసున్నర వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ మరిగిన తర్వాత మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా బాస్మతి rice అంతా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వరకు ఉంచుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్. రెండు విజిల్స్ అయ్యాక కుక్కర్ కొంచెం చల్లబడిన తర్వాత మూత ఓపెన్ చేసుకోవాలి. చూడండి, rice ఎంత విడివిడిగా కుక్ అయిందో, చూస్తే సేమియా అలాగ ఉంది కదండి. అడుగు కూడా అస్సలు అంటదండి. అండ్ ఇప్పుడు వేడి మీద ఉంది కాబట్టి కొంచెం ముద్దగా ఉంటుంది, ఎందుకంటే మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టుకున్నారనుకోండి, విడివిడిగా అయిపోద్ది. అంతేనండి, రెడీ అయిపోయింది మంచి వెరైటీ rice recipe. లంచ్లోకైనా లంచ్ బాక్సుల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. పుల్ల పుల్లగా ఉంటుంది, పుల్లన్నలాగే ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.